భారతదేశం పాకిస్తాన్ యుద్ధంలో మా ప్రాంతానికి సంబంధించిన మా నియోజకవర్గానికి చెందిన గోరంట్ల మండలం కల్లెతాండా వాసి వీర జవాన్ మురళీ నాయక్ యుద్ధంలో పాకిస్తాన్ హతమార్చడానికి మొన్న యుద్ధంలో పాకిస్తాన్ సైనికులకు బుద్ధి చెప్పిన వీర జవాన్ మన మురళీ నాయక్. ఆ మురళీ నాయక్ ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలోని గోరంట్ల మండల మండలంలోని మళ్ళీ కల్లితాండాకి సంబంధించిన వ్యక్తి. నిన్నటి రోజు నుంచి వారి తల్లిదండ్రుల దగ్గర మేము ఉన్నాం. వారి తల్లిదండ్రులకు కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక వీర జవాన్ని కన్న తల్లిదండ్రులు, ఎందుకంటే ఒక్కగానొక్క బిడ్డ, అలాంటి బిడ్డని కూడా వాళ్ళు ఎంతో కష్టపడి చదివించి మరి ఆర్మీకి పంపించారంటే భావితరాలకి ఇది స్ఫూర్తిగా ఉండాలనే విషయం కూడా తెలియజేస్తున్నాం. మరి నిన్నటి రోజు నుంచి వారి తల్లిదండ్రుల బాధ అయితే చెప్పలేము. ఒక పక్క వీర జవాన్ని కన్నామని ఈ గర్వంగా కూడా ఉన్నారు. ఎందుకంటే దేశం కోసం పోరాటం చేసి వీర మరణం పొందిన వ్యక్తి, అలాంటి వ్యక్తిని కన్నందుకు మరి మా ప్రాంతం కూడా మేము కూడా గర్వ గర్వంగా ఉంది. ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి కూడా గర్వమైన గర్వతగ్గ బిడ్డని విషయం కూడా తెలియజేస్తున్నాం. ప్రభుత్వం కూడా నిన్నటి రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా వారి తల్లిదండ్రులు పరామర్శించారు. అదేవిధంగా రేపటి రోజున డిప్యూటీ సీఎం PAWAN KALYAN గారు, మరి అదే విధంగా స్థానిక శాసనసభ్యులు, స్థానిక ఎంపీ, అదే విధంగా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు కూడా ఇక్కడికి వచ్చి ఘన నివాళులు అర్పిస్తున్నారన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వారి కుటుంబానికి ఎల్ల వేళలా మేము అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ పాకిస్తాన్ కూడా ఖబర్దార్ అని తెలియజేస్తున్నాం. నరేంద్ర మోడీ గారు ఏ నిర్ణయం అయితే తీసుకుంటారో చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్రం కూడా యావత్తు దేశమంతా పాకిస్తాన్కి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ఆస్తిని ఆస్తంగా ఆస్తులు పోవచ్చు, ప్రాణాలు పోవచ్చు, కానీ దేశం కోసం పోరాటానికి మేమంతా సిద్ధంగా ఉన్నామనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.
మేడం, ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడ వచ్చారు
హే మురళీ నాయక్, వందే మాతరం, భారతదేశం వర్ధిల్లాలి అని కోరుకుంటూ అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి సుమారుగా పది గంటల సమయం పట్టిందన్న విషయం కూడా తెలిసిన వేలాది మందిగా వచ్చి మరి మురళీ నాయక్కి అమర్ హే అమర్ హే చెప్పడం ఈ భారతదేశానికే గర్వంగా ఉందన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.
మేడం. మళ్ళీ యుద్ధ విరామం అనంతరం మళ్ళీ పాకిస్తాన్ మళ్ళీ
పాకిస్తాన్ ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచి మోసపూరిత దేశం అదే. ఆ దేశానికి ఖచ్చితంగా మనం బుద్ధి చెప్తామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.
Thank you.